మందస మండల గ్రామంలో ప్రచారాలు నిర్వహిస్తున్నారు. సైకిల్ గుర్తుకే మన ఓటు అని, శ్రీమతి గౌతు శిరీష గారికే మన ఓటు అని, కింజారపు రామ్మోహన్కే మన ఓటు అని తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల శ్రేణులు ప్రచారాల్లో పాల్గొంటున్నారు.
గుండెలపై చెయ్యే వేసి గుర్తు చేసుకో తమ్ముడా,
గుర్తు చేసుకో తమ్ముడా.
పేదోడికి ఆధారం మన తెలుగుదేశమే తమ్ముడా.
తెలుగుదేశమే తమ్ముడా.
బడుగులకు గొడుగై నిలిచే, బలహీనుల గలమై పలికే, తెలుగోడి ఆత్మగౌరవం ఎలుగెత్తి చాటే. సమాజమే దేవాలయము, ప్రజలే నా దేవుళ్ళంటూ శిఖరమంటి ఆ స్థానమునొదిలి నికరంగా కదిలే. మన నందమూరి ఆ తారక రాముడు నాటిన వట వృక్షం ఇది, చంద్రబాబు ఎద సంద్రమయ్యి ఉప్పొంగుతున్న లక్ష్యం. గడప గడపకు పసుపే రాసిన ఘనమైన ఘనతేరా.
తెలుగుదేశం మన తెలుగుదేశం.
కడుపు కింద అన్నం పెట్టిన కన్న తల్లి తానేరా.
తెలుగుదేశం మన తెలుగుదేశం.
గుండెలపై చెయ్యే వేసి గుర్తు చేసుకో తమ్ముడా,
గుర్తు చేసుకో తమ్ముడా.
పేదోడికి ఆధారం మన తెలుగుదేశమే తమ్ముడా.
తెలుగుదేశమే తమ్ముడా.
మనకంటూ ఊరు లేదు, ఉన్నాము మదరాసులో. తెలుగోడను పదమే మరిచి పిలిచారు ఆ పేరుతో. ఆ ఢిల్లీ కోటకు నాడు బానిసాయినది రాష్ట్రము. అధర్మ పాలనలో నాడు అడుగు రావణ కాష్టము. ఆ దారుణ పోకడ చూసి తన దారిని మార్చుకున్నాడు మన తారక రాముడు. అప్పుడే జన జెండను ఎత్తుకున్నాడు. నవమాసపు బిడ్డలాగా మన తెలుగుదేశమే ఎగసి పడినది. తెలుగువాడి ఆత్మగౌరవం విశ్వమంత చాటింది.
తెలుగుదేశం మన తెలుగుదేశం.
పేదవాడికి కూడు గూడు గుడ్డను కల్పించింది.
తెలుగుదేశం.